పరబ్రహ్మణే నమో నమః. అక్షంతులు అందరూ కూడా సమారభే ప్రాణాయామ్య మమ భోజదేవ సర్వతం మమ అనుకోండి. నిజ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమాన తీసుకొని పట్టుకొని ఉండండి. చమన్వంతరే వైవస్వత ప్రథమ పాదే కావేర్యో మధ్యప్రదేశ హరిహర ప్రభవాది షష్ఠి సంవత్సరామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అష్టైశ్వర్య భోగి కన్యకా పరమేశ్వరి జగజ్జనని వృద్ధ్యర్థం వృద్ధి. గోత్రం పేర్లు అని చెప్పుకోండి. మీ దగ్గర కొని ఆ గణపతి దగ్గర కొని పెట్టండి. గోత్రం పేర్లు ధర్మపత్ని రాజేశ్వర ధర్మగోత్రస్య తులసి శ్రీమాన్ గోత్రః సర్వకార్యం సర్వదా దిగ్విజయ సిద్ధిద్వారా.